Hi hello welcome back to my channel Devi vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో పీతల కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇప్పుడైతే మనం అది ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడైతే మనం ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి ఉల్లిపాయ ముద్దను వేసుకోవాలండి. ఒక 4-5 అలా ఉల్లిపాయలు వేసుకొని ఇలా పేస్ట్లా చేసుకొని వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముద్దలోకి ఒక 4-5 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. చీలికలుగా చేసుకొని వేసుకొని ఇప్పుడు దీన్ని బాగా పచ్చివాసన పోయే వరకు దీన్ని ఫ్రై చేయాలండి. ఇప్పుడైతే మసాలాను సిద్ధం చేసుకుందాం మనం. దీనికోసం అయితే అల్లం, వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చెక్క, లవంగ, యాలకులు రెండు రెండు వేసుకోవాలండి. వేసుకొని ఇలాగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిపాయ ముద్ద అంతా కూడా బాగా వేయించుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో అది వేసుకోవాలండి. ఇదైతే నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. నేను కర్రీని బట్టి వేసుకోవాలి మనం. నేనైతే 2 స్పూన్స్ వేసుకున్నాను. వేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేదాకా. దీన్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. పసుపు కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. ఈ కర్రీలోకి కారం వేసుకుంటే ఎక్కువ బాగుంటుంది. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీస్ అన్నిటిలోకి కూడా కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేను పీతలు అయితే ముందుగా ఇలా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నానండి. వాటిని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం పీతలన్నీ కూడా వేసేసుకోవాలి. ఈ పీతలన్నిటిని వేసేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా దానికి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా పీతలకి ఈ మసాలా అంతా పట్టేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే వాటర్ వేసేసుకోవాలి. పీతలు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఇదైతే కొంచెం ఎక్కువసేపు ఉడికించుకుంటేనే బాగుంటుందండి. పీతలు కూడా బాగా ఉడుకుతాయి. మసాలా అంతా దీనికి బాగా పడుతుంది. కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, కర్రీ అయితే బాగా ఉడికిందండి. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఇదంతా కూడా బాగా దగ్గర పడాలి. ఇంకో 5 మినిట్స్ వరకు దీన్ని ఇలాగే ఉడికించుకుందాం మనం.
ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా, కర్రీ అయితే దగ్గర పడింది, బాగా రెడీ అయిపోయిందండి. అంతేనండి, పీతల కర్రీ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా వంట చేసే వాళ్ళు ఉంటే ఇలా కానీ ట్రై చేశారంటే చాలా బాగా వస్తుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, పీతల కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thanks for watching. Please subscribe.